పోలీస్ స్టేషన్ దగ్గర అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమైనా వచ్చారా? ఒకవేళ వచ్చింటే ఏమైనా హడావిడి చేస్తున్నట్టు అనిపిస్తుందా?
అయితే ఫ్యాన్స్ మాత్రం ఎవరు కూడా రాలేదు. ఎందుకంటే పోలీసులు ఒక చిక్కడపల్లి సంబంధించిన అన్ని దారుల్లో కూడా భారీ గేట్లు కూడా ఏర్పాటు చేశారు. భారీ గేట్లు ఏర్పాటు చేసి ఎవరిని కూడా లోపలికి రానివ్వకుండా చాలా కష్టమైన భద్రత కూడా ఏర్పాటు చేశారు. ఒకవేళ లోపలికి వెళ్ళాలన్నా ఎందుకు వెళ్ళాలి, దానికి సంబంధించిన రీజన్, ఖచ్చితమైన రీజన్ చూసిన దాని తర్వాతనే వారిని లోపలికి పంపిస్తూ వేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి మాత్రము ఓవరాల్ గా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ముందు మాత్రం పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కావాల్సిన భద్రత ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఆ రోజు అల్లు అర్జున్ తో పాటు ఇంకా ఎవరెవరు వచ్చారు, అతని భార్య కావచ్చు, పిల్లలు, అంతేకాకుండా హీరోయిన్ తో పాటు అతనికి సంబంధించిన బన్నీ వాసు ఒక మేనేజర్ వచ్చారా, దానికి సంబంధించి అన్ని విషయాలను కూడా క్లుప్తంగా ఈరోజు అడిగి తెలుసుకుంటారు. ఒకవేళ దీనికి సంబంధించి మళ్ళీ ఇంకా ఎవరెవరు వచ్చారో వారికి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కేసుకు సంబంధించి అన్ని కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇన్వెస్టిగేషన్ చేస్తే మాత్రం అన్ని విషయాలు బయటకు వస్తాయనేది మాత్రం ప్రధానంగా ఇందులో పోలీసులు కూడా దీనికి సంబంధించి గట్టిగా దీనిపైన ఇన్వెస్టిగేషన్ చేసి తీరుతామనేది మాత్రం ప్రధానంగా పోలీస్ కమిషనర్ చెప్పారు. ఎందుకంటే ఈ కేసు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఇంకా చాలానే ఉంది. కేవలం ఒక బాబు మాత్రము ఇప్పటికే కోమాలో ఉన్నారు, తను ఇంకా తన ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా లేదు అనేది మాత్రం ప్రధానంగా ఇటు పోలీసులు కూడా దీనికి సంబంధించి చెప్తున్న వర్షం కనిపిస్తుంది. అయితే 2 రోజుల నుంచి కూడా అతని ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది అనేది ప్రధానంగా మరోవైపు డాక్టర్ కూడా చెప్తున్నారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ముందు ఈరోజు ఉదయం నుంచి ఏ విధంగా బందోబస్తు కొనసాగుతుందో అదే తరహాలో కూడా ఈ యొక్క బందోబస్తు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది.
Okay Pavan, right Pavan, thank you. Allu Arjun విచారణ నేపథ్యంలో చిక్కడపల్లి పిఎస్ వద్ద ముందుగానే భారీగా పోలీసులు మోహరించారు. ఆ పరిసరాల్లోకి ఆయన అభిమానులు ఎవరూ రాకుండా చర్యలు, ఆంక్షలు విధించారు. పోలీసులు నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో విచారణకు రావడంపై అల్లు అర్జున్ తన లీగల్ టీంతో చర్చించినట్లు సమాచారం. పోలీసులు అడిగే ప్రశ్నలకు ఎలా సమాధానం చెప్పాలనే అంశంపై బన్నీ తన లీగల్ టీం ద్వారా తెలుసుకున్నారు. తొక్కిసలాట ఘటనపై ఇప్పటికే పోలీసులు 10 నిమిషాల వీడియో విడుదల చేశారు. దాని ఆధారంగా అల్లు అర్జున్ ను పోలీసులు విచారించే అవకాశం ఉంది. అలాగే బన్నీ నిర్వహించిన మీడియా సమావేశం పైన కూడా ప్రశ్నించవచ్చని తెలుస్తోంది. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Raj News.